పూణేలోని శనివారవాడ కోట ప్రాంగణంలో కొందరు ముస్లిం మహిళలు నమాజ్ చేస్తూ కనిపించారు. ఇప్పుడు ఈ సంఘటన మహారాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపింది. ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన అధికారి బీజేపీ ఎంపీ మేధా కులకర్ణి నేతృత్వంలో హిందూ సంస్థ బృందం ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసేందుకు ప్రయత్నించడంతో వివాదం మరింత రాజుకుంది. నమాజ్ చేసిన ప్రదేశాన్ని ఎంపీ మేధా కులకర్ణి ఇతర హిందూ సంఘాల నాయకులతో కలిసి ఆ ప్రదేశాన్ని గోమూత్రంతో శుద్ధి చేసి శివ స్తుతి నిర్వహించారు. శనివార్ వాడ కేవలం ఒక కోట కాదని, ఇది మరాఠా సామ్రాజ్యానికి భావోద్వేగాల కేంద్రమని, ఇలాంటి చోట నమాజ్ చేయడం దురదృష్టకరమని కులకర్ణి అభివర్ణించాడు. మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే కూడా ఈ ఘటనపై ఖండించాడు. శనివారవాడ కోట హిందూ సమాజానికి పవిత్రమైనదని, ప్రార్థనలు చేయాలంటే మసీదులకు వెళ్లాలని సూచించాడు. హజీ అలీ వంటి పుణ్యక్షేత్రంలో హిందువులు హారతి ఇస్తే ముస్లింల మనోభావాలు దెబ్బతినవా అని ఆయన ప్రశ్నించారు. అయితే బీజేపీ ఎంపీ చర్యలపై ప్రతిపక్ష తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. బీజేపీ ప్రతినిధి రూపాలి పాటిల్ దోంబ్రే మాట్లాడుతూ పూణేలో రెండు వర్గాలు సామరస్యంగా జీవిస్తున్నాయని, కులకర్ణి మత ఉద్రిక్తతను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కులకర్ణిపై కేసు నమోదు చేయాలని పోలీసులు డిమాండ్ చేశారు. కులకర్ణి చర్య భారత లౌకికవాదాన్ని ధ్వంసం చేయడమేనని ఎంఐఎం ప్రతినిధి వారిస్ పఠాన్ అన్నారు. 3 నిమిషాల నమాజ్ వల్ల ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగదని, కానీ బీజేపీ నాయకులు తమ మనస్సులో ద్వేషాన్ని శుద్ధి చేసుకోవాలని పఠాన్ ఘాటుగా విమర్శించారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ప్రకారం మత స్వేచ్ఛ హక్కు ఉందని ఆయన గుర్తు చేశారు. అయితే ఈ వివాదంపై స్పందించిన పూణే నగర పోలీసులు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారి ఫిర్యాదు మేరకు కోట వద్ద నమాజ్ చేసిన గుర్తు తెలియని మహిళలపై కేసు నమోదు చేశారు. కోట చుట్టూ భద్రతను పెంచారు. ఏఎస్ఐ రక్షిత స్మారక చిహ్నాలలో మతపరమైన ప్రార్థనలు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఏఎస్ఐ అధికారుల ఫిర్యాదు ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని, భద్రతా లోపాలు లేకుండా చూసుకుంటామని పోలీసులు స్పష్టం చేశారు.